హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మా బాబుకి అయితే మార్నింగ్ రాగి పిండితో చేసిన జావలాగా అయితే పెట్టానండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ పౌడరు, అలానే కొంచెం టేస్ట్కి బెల్లం అయితే వేసి పెట్టానమాట. ఇంతకుముందు అంటే నేను ఇది వారానికి ఒక మూడు సార్లు లేదంటే రెండు సార్లు అయితే పెడతాను. కొంచెం గట్టిగా చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం వాటర్ లాగే తాగిస్తున్నాను కావాలని. ఎందుకంటే night అంతా బాబుకి బాగా హెడ్ అరికాళ్ళు అవి బాగా వేడి కాలిపోయినాయి అనమాట. సరే కొంచెం చలవ చేస్తుందేమో కొంచెం వాటర్లో తాగిస్తాయని కొంచెం వాటర్లో అయితే తాగిస్తున్నాను అనమాట. తిన్నాడు, హాఫ్ వరకు తిన్నాడు, ఇంకొద్దని అంటున్నాడు అనమాట. సరే ఎందుకు మళ్ళీ ఇబ్బందిగా పెట్టకూడదు కదా బాబుకి. ఇప్పుడు కూడా చిన్నపిల్లలకి ఎంత కావాలంటే అంతే పెట్టాలంట, మనం ఫోర్స్ చేసి పెట్టకూడదంట, అది వామిటింగ్గా చేసేస్తారు కదా మళ్ళీ. అందుకోసం ఇంక బాబుకి అయితే తినిపించేసాను. ఇప్పుడు స్నానం చేయించిన తర్వాత తినిపించాను అనుకోండి, బిబ్బు కట్టినా సరే బిబ్బు పెడతాను అనమాట. ఇప్పుడు మొత్తం ఎలా అయినా డ్రెస్కి అవుతుంది, ఇంక సరే ఎందుకు రాసిన క్రీము పౌడర్ అన్నీ వేస్ట్ అవుతున్నాయి కదా అని ఈ రోజైతే ఇంకా తినిపి స్నానం చేయించకముందే బాబుకి అయితే టిఫిన్ కింద అయితే జావ తాగించేసాను. ఇప్పుడైతే వీడికి స్నానం చేయించి పడుకోబెట్టాలి. తెల్లవారుజామున లేచిపోతాడండి, ఏదో పని ఉన్నట్టు. వీడు లేచి మమ్మల్ని లేపుతున్నాడు. నాలుగున్నర ఐదు గంటలకైతే లేస్తాడనమాట. ఇప్పుడు స్నానం చేయించాను అనుకోండి వేడి నీళ్ళతో బాగా పడుకుంటాడు. ఇంకెప్పుడు కూడా చిన్నపిల్లలకి తినిపించేసిన తర్వాత దిష్టి తీస్తాం కదండి, మామూలుగా అందరికీ తెలిసిందే కదా, అందుకని నేను మా బాబుకి అయితే దిష్టి తీసేస్తున్నాను. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అమ్మ దిష్టి, నాన్న దిష్టి, నానమ్మ దిష్టి, తాతయ్య దిష్టి, బాబాయ్ దిష్టి, ఇరుగు పొరుగు దిష్టి, ఎదురింటి వాళ్ళ దిష్టి, పక్కింటి వాళ్ళ దిష్టి, జీర్ణ జీర్ణ జీర్ణ. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోస్ని లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అలానే మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలా రాగి జావతో చేసిన ఫుడ్ అయితే బేబీస్కి పెట్టండి, చిన్నపిల్లలకి. అంటే పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు కదా, మంచిది హెల్త్కి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వేడి చేయకుండా చలవైతే చేస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్. చిన్న బాయ్ చెప్పు. బాయ్ బాయ్. అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.